హాయ్ అండి, అమ్మ అయితే ఫస్ట్ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసి దండం పెట్టుకునరా అని చెప్పింది. ఇంట్లో ఏదో ఇప్పటివరకు నాతో పూజ చేయించింది. సరే అదంతా అయిపోయిన తర్వాత అయితే నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళాను. ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉన్నాను. వాడు బుధవారం కాబట్టి ఓన్లీ వినాయకుడి వరకే దండం పెట్టుకుని, చాలా దేవుళ్ళు ఉంటారు ఆ గుళ్ళో, బట్ మళ్ళీ పుణ్యం ఎక్కువైపోద్ది కదా, సో అందుకని చెప్పేసి ఆ భయంతో వినాయకుడికి ఒక్కడికి మాత్రం ఒక కొబ్బరికాయ కొట్టి బయటకు వచ్చాను. ఫస్ట్ టైం లైఫ్లో కొబ్బరికాయ చాలా చక్కగా పగిలిందండి, ముచ్చటగా చూ చూసుకున్నాను కొంతసేపు. ఆ తర్వాత అయితే బయటకు వచ్చాను. వర్షంలో కూడా ఒక మామగారు అయితే పాపం పూలు అమ్ముకుంటూ ఉన్నారు, తుప్పరు పడుతూనే ఉంది. సో నేనైతే నియర్ బై ఒక మా విలేజ్కి దగ్గరలో ఒక ఓల్డేజ్ హోమ్ అయితే ఉంటుంది. సో దాన్ని విజిట్ అయితే చేద్దామని చెప్పి అయితే స్లోగా మళ్ళీ గుడికి కూడా పట్టుకుని స్టార్ట్ అయ్యాను. సో అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళకి ఫుడ్ ఎవరో డొనేట్ చేశారంట. ఫుడ్ అంతా తిని అప్పుడే వాళ్ళు లోపలికి వెళ్ళిపోతున్నారు. సో ఇంకా వాళ్ళని అయితే విజిట్ చేసి చూసి నేను వాళ్ళకి ఏదైతే ఇద్దామనుకున్నా అదైతే ఇచ్చేసి టూ పిక్స్ అయితే తీసుకుని బయటకైతే అయితే బయలుదేరాను. మొత్తం వాన బురద రచ్చరచ్చ అనమాట. సో విలేజెస్ వైపు, పల్లెటూర్ల వైపు పాకలు ఇలాంటివి అయితే ఎక్కువ మునిగిపోయినాయి అనమాట. ఇంకా చాలా బాధ అనిపించింది, ఎక్కడ చూసినా నీళ్ళమయం. స్టిల్ ఈ రోజుకి కూడా ఇంకా తుప్పర పడుతూనే ఉంది, వర్షం పడుతూనే ఉంది. పొలాలు అయితే చాలా వరకు రైతులు ఒకళ్ళిద్దరిని కదిలించాను. కష్టమేనమ్మా అసలు ఈసారి ఎప్పుడు లాస్ట్లో పోయేది, ఈసారి స్టార్టింగ్లోనే పోయిందన్నారు. ఇక్కడ ఒక మామగారిని అయితే పలకరించాను. ఇంట్లోకి నీళ్ళు వచ్చేసినాయి, అయ్యో అన్నాను ఇంకా. సో ఆవిడ కూడా కొంచెం ఇంతేం చేస్తామమ్మా, ఇంతే తప్పదు ఇంకా ప్రకృతి కదా అని అన్నారు. సో ఎవరికైనా సరే నా మెంటల్ సాటిస్ఫాక్షన్ కోసం అది అర్ధ రూపాయి అవ్వచ్చు, రూపాయి అవ్వచ్చు, పావలా అవ్వచ్చు, నేను ఇవ్వదలుచుకుంది క్వైట్గా ఏ వీడియోలో కూడా ఎక్కడ మెన్షన్ చేయలేదు, చూపించలేదు. వాళ్ళకైతే నేను చూసి నా మెంటల్ సాటిస్ఫాక్షన్ ప్రతి సెప్టెంబర్ ఫోర్త్న అయితే నేను సోషల్ యాక్టివిటీ అయితే కంపల్సరీగా చేస్తాను. అది నాకు ఒక ఆల్మోస్ట్ ఒక థర్టీన్ ఇయర్స్ నుంచి కూడా నాకు ఇది ఇదనమాట. సో నా మెంటల్ సాటిస్ఫాక్షన్ కోసం అంతవరకే. రోడ్లన్నీ కూడా కాలువల్లో మునిగిపోయినాయి, చాలా బాధ అనిపించింది. ఇది ఎప్పుడు క్లియర్ అవుతుందా అనిపించింది. త్వరగా అందరూ రికవర్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. Thank you.